Nineteen eighty five June twenty three morning seven fourteen ఏఎంకి Ireland దగ్గర ఆకాశంలోనే ఒక బ్లాస్ట్ జరిగింది. Air India one eighty two అనే ఫ్లైట్ కెనడా నుంచి ఇండియా వస్తుండగా ఐర్లాండ్ సమీపంలో ఆకాశంలోనే బ్లాస్ట్ అయిపోయి ఈస్ట్ ఐర్లాండ్ సముద్రంలో కూలిపోయింది. ఈ బ్లాస్ట్ జరగడానికి ప్రధాన కారణం నైన్టీన్ ఎయిటీ ఫోర్లో మన అమృత్సర్లోని గోల్డెన్ టెంపుల్పై చేసిన ఆపరేషన్ బ్లూ స్టార్కు ప్రతీకారంగా ఖలిస్తాన్ ఉగ్రవాదుల సహాయంతో బబర్ ఖల్సా అనే ఉగ్రవాద సంస్థ రిమోట్ బాంబును ట్రాన్స్ఫర్ సూట్ కేసులో పెట్టి ఈ ఫ్లైట్ని గాల్లోనే పేల్చివేసింది. ఈ బాంబు బ్లాస్ట్లో మూడు వందల ఇరవై తొమ్మిది మంది ప్రాణాలు గాల్లోనే కలిసిపోయాయి. బాధాకరమైన విషయం ఏంటంటే ఎనభై ఆరు మంది చిన్నపిల్లలు కూడా ఈ ఫ్లైట్లో ఉన్నారు. ఈ టెర్రర్ అటాక్ బ్లాస్ట్లో ప్రధాన నిందితుడిగా తల్విందర్ సింగ్ పర్మార్ను గుర్తించి కొన్ని సంవత్సరాల తర్వాత శిక్ష వేశారు. పూర్తి ఆధారాలు లేవని మిగతా వారిని విడుదల చేసేశారు. ఇది ఇండియన్ ఫ్లైట్ మీద జరిగిన అతిపెద్ద ఉగ్రదాడిగా యుఎన్ఓ పరిగణిస్తూ ఈ టెర్రర్ అటాక్ బ్లాస్టును ఇండియన్ ఏవియేషన్ హిస్టరీలోనే కాకుండా ప్రపంచంలోనే అత్యంత దారుణమైన బాంబ్ బ్లాస్ట్లో ఒకటి అని నిర్ధారించింది.